హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ హెచ్ఆర్. నేను బాగున్నానండి, మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. ఇదిగోనండి, ఇది AUN 320 mini projector అండి. ఇదైతే మన ఛానల్లో 20 రోజుల క్రితం అన్బాక్సింగ్ చేసాం. 720 క్వాలిటీ, HD quality బాగానే ఉందండి. మనం పెట్టిన మనీకి పూర్తిగా న్యాయం అయితే చేస్తుంది. దీన్ని మన ఛానల్లో అన్బాక్సింగ్ చేశాం కదా, అది చూడండి. ఇదైతే నేను ఇప్పుడు అమ్మకానికి పెట్టేశాను. ఎందుకంటే మనకు ఆల్రెడీ ఫుల్ HD ఉన్నాయండి ప్రొజెక్టర్లో వాడేవి. ఇది నేను అన్బాక్సింగ్ కోసమే తెప్పించాను. నేనైతే దీన్ని ఆన్లైన్లో 6200కు తెచ్చానండి. ఇక్కడ ఫ్రంట్ వచ్చేసేసి మాన్యువల్గా అడ్జస్ట్ చేసుకునే లెన్స్ ఒకటి ఇచ్చాడండి. ఇక్కడ డస్ట్ ప్రూఫ్ క్యాప్ ఒకటి ఇచ్చాడు. అలాగే ఇక్కడ చూడండి, ఇక్కడ బ్యాక్ సైడ్ దీనికి ఒక పవర్ బటన్, ఒక HDMI 3.5 Jack ఒకటండి. ఇక్కడ USB ఒకటి, ఇక్కడ సెన్సార్ అండి. ఇక్కడైతే పవర్ కార్డ్ పెట్టుకోవడానికి సాకెట్ ఇచ్చాడు. ఇక్కడ హాట్ ఎయిర్ బయటకు పోవడానికి మనకి ఇక్కడ ఫ్యాన్ ఇచ్చాడండి. ఇక్కడైతే 3 వాట్స్ స్పీకర్ ఇచ్చాడు. ఇక్కడ మనకి బేస్ ఇచ్చాడు. ఇవన్నీ వీటి గురించి మొత్తం నేనైతే ఎక్స్ప్లెయిన్ చేశానండి. మన దాంట్లో అన్బాక్సింగ్ కూడా ఉంది, చూడండి. ఇదైతే ఇప్పుడు నేను విక్రయానికైతే పెట్టేశానండి. పర్వాలేదు, మనం పెట్టిన డబ్బులకి బాగానే ఉందండి. 120 స్క్రీన్లు అయితే క్వాలిటీ సూపర్గా వస్తుంది, బాగానే వస్తుందండి. ఇది అవుటర్స్కి అయితే నేను 6000కి లేకపోతే 5500కి అయితే ఇస్తాను. మన సబ్స్క్రైబర్స్కి అయితే మాత్రమే అడిషనల్గా దీన్ని నేను 5000కి విక్రయించదలుచుకున్నానండి. మన సబ్స్క్రిప్షన్ చూయించి ఎవరైనా కాంటాక్ట్ అయితే ఈ ప్రొజెక్టర్ మీకు నేను 5000కే ఇచ్చేస్తానండి. ఓన్లీ మన సబ్స్క్రైబర్స్కి మాత్రమే, గుర్తు పెట్టుకోండి. అవుటర్స్కి అయితే ఇంకొక 500 అడిషనల్గా పడుతుందండి. ఎందుకంటే నేను 6200 కొన్నాను కదా, అసలు నేను దీన్ని అయితే వాడలేదు, అన్బాక్సింగ్ మాత్రమే చేశాను. అందుకోసం అవుటర్స్కి 5500, మన సబ్స్క్రైబర్స్కి అయితే మాత్రమే 5000కి అయితే నేను దీన్ని ఇవ్వదలుచుకున్నాను. ఓన్లీ అన్బాక్సింగ్ కోసమే దీన్ని అయితే తీసుకున్నాను. నేను ఆన్లైన్లో 6200కి పర్చేస్ చేశానండి. ఇప్పుడైతే ఎంత ఉందో నాకు కరెక్ట్గా తెలియదు. కావాల్సిన వాళ్ళు సంప్రదించండి. ఇక్కడ స్క్రీన్ మీద ఫోన్ నెంబర్ ఇస్తున్నాను. ఆ ఫోన్ నెంబర్కి మీరు కాంటాక్ట్ అయ్యి వివరాలు కనుక్కోండి. మన సబ్స్క్రిప్షన్ చూయించి దీన్ని మీరు 5000కే పొందొచ్చండి. చూశారు కదా, ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఉంటానండి మరి, ఇంతేనండి ఈ వీడియో. కొత్త కొత్త వీడియోలతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్తే, బాయ్ బాయ్.